Telugu ద్వారా హిందీ నేర్చుకుందాం. మీరు ఎవరు? మీరు ఎవరు? మీరు ఆప్, ఎవరు కౌన్ హై. మీరు ఎవరు ఆప్ కౌన్ హై. మీరు ఇంటి దగ్గర లేరా? క్యా ఆప్ ఘర్ పర్ నహీ హై? క్యా ఆప్ ఘర్ పర్ నహీ హై? మీరు ఇంటి దగ్గర లేరా? ఘర్ ఇల్లు, పర్ దగ్గర, నహీ హై లేరా. క్యా ఆప్ ఘర్ పర్ నహీ హై? మీరు ఇంటి దగ్గర లేరా? మీ వయసు ఎంత? మీ వయసు ఎంత? ఆప్కి ఉమ్ర్ క్యా హై లేదా కిత్నీ హై. ఆప్కి ఉమ్ర్, ఉమ్ర్ అంటే వయసు, క్యా హై ఏమిటి అంటే ఏమిటి అని కాదు, యాక్చువల్గా what is your age అని అర్థం వస్తుంది అనమాట. ఓకే, అలాగే కిత్నీ హై, కిత్నీ హై అని కూడా చెప్పవచ్చు. కిత్నీ అంటే ఎంత. ఓకే, నెక్స్ట్, మీరు ఏ ఉద్యోగం చేస్తున్నారు? ఆప్ కౌన్సీ నౌకరీ కర్తే హై. ఆప్ తమరు, కౌన్సీ, కౌన్సీ అంటే విచ్ అని అర్థం వస్తుంది, ఏ అని అర్థం వస్తుంది. ఓకే, నౌకరీ కర్తే హై చేస్తారు, కర్ రహే హై చేస్తున్నారు, కర్తే హై చేస్తారు, కర్ రహే హై చేస్తున్నారు, ఎలా అని చెప్పొచ్చు. నెక్స్ట్, శుభోదయం, గుడ్ మార్నింగ్ చెప్పాలనుకున్నప్పుడు సుప్రభాత్, సుప్రభాత్ అని చెప్తాం. సుప్రభాత్ అంటే good morning, good morning. Okay, next, శుభ మధ్యాహ్నం, శుభ్ దోపహర్, శుభ్ దోపహర్ అంటే శుభ మధ్యాహ్నం. తర్వాత శుభ సాయంత్రం, శుభ్ శామ్ లేదా శుభ్ సంధ్య, శుభ్ శామ్ కానీ లేదా శుభ్ సంధ్య కానీ చెప్పొచ్చు. నెక్స్ట్, శుభరాత్రి, శుభ్రాత్, శుభ్రాత్ శుభరాత్రి. శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభ్ కామ్నాయే లేదా శుభేచ్ఛాయే, శుభ్ కామ్నాయే శుభేచ్ఛాయే ఇలా చెప్పొచ్చు. నెక్స్ట్, జన్మదిన శుభాకాంక్షలు, జన్మదిన్కి హార్దిక్ శుభకామనాయే, జన్మదిన్కి హార్దిక్ శుభకామనాయే లేదా శుభకామనాయే. హార్దిక్ శుభకామనాయే అంటే అర్థం ఏంటంటే హార్దిక శుభాకాంక్షలు అనే అర్థాన్ని మనం తీసుకోవచ్చు అనమాట. ఓకే, తర్వాత వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఓకే, సాల్ గిరహ్, సాల్ గిరహ్ అంటే వార్షికోత్సవ అని అర్థం అనమాట. సాల్ గిరహ్కి శుభకామనాయే, వార్షికోత్సవ శుభాకాంక్షలు. వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు, షాదీకి షాల్గిరహ్కి ముబారక్ హో లేదా శుభకామనాయే ఎలా చెప్పొచ్చు. షాదీ, షాదీ అంటే పెళ్ళి, షాదీకి సాల్గిరహ్ అంటే వార్షికోత్సవం, కి శుభకామనాయే లేదా ముబారక్ హో, ముబారక్ హో అని కూడా చెప్తూ ఉంటారు శుభాకాంక్షలు అని చెప్పడానికి. నెక్స్ట్, అభినందనలు అంటే కంగ్రాచులేషన్స్ అంటాం కదా. ఈ కంగ్రాచులేషన్స్ అని చెప్పడానికి హిందీలో ఎలా చెప్పాలో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇలాగే Hindi and English languages Telugu ద్వారా నేర్చుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ షార్ట్ని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you, thank you so much.